Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం Telangana ఆసరా చేయూత పెన్షన్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనం చూసుకుంటే సెప్టెంబర్ నెల స్టార్టింగ్లో అయితే కొన్ని జిల్లాల్లో చాలా మందికి అయితే దాదాపుగా సెవెంటీ పర్సెంట్ మెంబర్స్కి అయితే ఆసరా చేయూత పెన్షన్లు వచ్చాయని అయితే చాలా మంది అయితే అప్డేట్ అయితే చేశారు ఫ్రెండ్స్. సో ఇంకా పడని వాళ్ళకి వచ్చే నెల పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సో వచ్చే నెలలో మనం ఎవరైతే అర్హులై ఉంటారో వాళ్ళు ఈ యొక్క పథకం డబ్బులను అయితే పొందవచ్చు ఫ్రెండ్స్. నాలుగు వేల రూపాయలు మరియు ఆరు వేల రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ అయ్యే ఛాన్సెస్ అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం చూసుకుంటే ఈ ఆసరా చేయూత పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి మనకి సెప్టెంబర్ ఆఖరి నెల కానీ అక్టోబర్ మొదటవ వారంలో అక్టోబర్ నెల పెన్షన్ అనేది పడే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ ఎవరికైతే రాలేదో వాళ్ళకైతే వచ్చి వచ్చే నెల వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే ఎవరికైతే వచ్చాయో వాళ్ళకు కూడా పడే ఇప్పుడు నుంచి పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా మందికి చాలా జిల్లాల్లో వచ్చాయని అయితే కామెంట్ చేశారు. ఇంకా కొంతమందికి అయితే ఎటువంటి అప్డేట్ రాలేదని అయితే మెన్షన్ అయితే చేశారు ఫ్రెండ్స్. సో మీరు మీ దగ్గర ఉన్న సచివాలయం కానీ హెల్ప్ లైన్ ద్వారా అయితే మీరైతే ఎందుకు రాలేదు అనే విషయం అయితే మీరు తెలుసుకోవచ్చు. ఆసరా చేయూత పెన్షన్ మనకి అక్టోబర్ మొదటి వారంలో పడే అవకాశాలు అయితే ఉన్నాయి friends. So next Aasara pension date ఏదైతే ఉందో మనకి సెప్టెంబర్ ఆఖరి ఆఖరి తేదీ, సెప్టెంబర్ చివరి తేదీ లేకుంటే మనకి అక్టోబర్ మొదటవ వారంలో ఈ యొక్క పథకం డబ్బులు ప్రతి ఒక్కరికి జమ, ఎవరైతే ఈ యొక్క పథకంకి అర్హులు కలిగి ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే జమ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. సో ఇది వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు ఎటువంటి అప్డేట్ ఉన్నా గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ నేనైతే మీకు ఈ వీడియో ద్వారా అయితే తెలియజేస్తాను.